నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇటీవల మాజీ ఉపాధ్యక్షుడు హమీద్ అన్సారీ దేశంలోని ముస్లింలలో అశాంతి, అభద్రతాభావం నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. హమీద్ అన్సారీ లాంటి వాళ్లలో అభద్రతాభావం ఎందుకు ఉందో ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న ఒక సంచలన వార్త రుజువు చేసింది. ఉత్తరాఖండ్లోని మదర్సాలలో చదువుతున్న దాదాపు 2 లక్షల మంది ముస్లిం పిల్లలు రాత్రికి రాత్రే అదృశ్యమైనట్లు సమాచారం. మరి ఏమైంది? ఈ వార్త మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మొత్తం వార్త తెలిస్తే మీ కాళ్ళ కింద నేల కూడా జారిపోతుంది. వాస్తవాలు ఏంటి అని తెలిస్తే ఒళ్ళు గగ్గూరు పుడుతుంది. గత 50-60 ఏళ్లుగా మదర్సాలలో చదువుతున్న పిల్లలకు ప్రభుత్వం ప్రతి నెల స్కాలర్షిప్లు అందజేస్తుంది. అయితే ఈ చిన్నారుల బ్యాంకుకు ఖాతాలను ఆధార్ నెంబర్తో అనుసంధానం చేయాలని uttarakhand ప్రభుత్వం కోరింది. వెంటనే 1,95,360 మంది పిల్లలు తక్షణమే అదృశ్యమయ్యారు. ఎలా? ఇప్పటి వరకు లేని విద్యార్థుల పేరుతో ప్రభుత్వం ప్రతి సంవత్సరం సుమారు 14.5 కోట్ల స్కాలర్షిప్లను ఉత్తరాఖండ్లో మాత్రమే పంపిణీ చేస్తోంది. ఇప్పుడు కేవలం 2 కోట్లకు ఆ సంఖ్య తగ్గింది. గత 50-60 ఏండ్లుగా దేశవ్యాప్తంగా జరుగుతున్న అవినీతి ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చు. అసలు విషయం ఏంటి అంటే మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమై ఉండాలి ఇప్పటికే. uttarakhand ప్రభుత్వం ఏం చేసింది అంటే, మదర్సాలలో చదువుకునే పిల్లలకు ఖచ్చితంగా కూడా వాళ్ళ వాళ్ళ బ్యాంకుల్లో, బ్యాంక్ అకౌంట్లలో స్కాలర్షిప్లు వేస్తూ ఉంటారు. ఇలా ఉత్తరాఖండ్కి సంబంధించి ప్రతి సంవత్సరం 14.5 కోట్ల స్కాలర్షిప్లు పడుతూ ఉండేవి. ఇప్పుడు uttarakhand ప్రభుత్వం కొత్తగా ఏం చేసిందంటే బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నెంబర్ని అనుసంధానం చేయమని చెప్పింది. ఆధార్ నెంబర్ని అనుసంధానం చేసినప్పుడు ఏం జరుగుద్ది? వాళ్ళ పేర్లు, అసలు పేర్లు ఏంది, వాళ్ళ మతం ఏంది, వాళ్ళు ఎక్కడోళ్ళు, అసలు పేర్లుండి ఆధార్లు లేకుండా ఉండే వాళ్ళు ఉంటారా? ఇలా అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అంటే వాస్తవానికి 1,95,360 మంది తప్పిపోయిన పిల్లలు ఉనికిలో లేరు. పిల్లల తప్పుడు పేర్ల ఆధారంగా మదర్సాలు ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. ఏళ్ల తరబడి కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు దోచుకొని మదర్సాల కమిషన్ సొమ్ము కింద నుంచి పై వరకు పంచింది. లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ స్కామ్ కూడా తెలియదని, వచ్చిన వెంటనే బీజేపీకి ఎలా తెలిసిపోయింది అనేది ఆలోచించాలి. అలాంటప్పుడు ముస్లింలు ఎందుకు అభద్రతా భావంలో ఉన్నారు? ఇది ఒక్క ఉత్తరాఖండ్కి సంబంధించిన విషయం కాదు, మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే పిల్లలే లేరు, పిల్లల పేర్లు రాసి వాళ్ళ పేరు మీద బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఎంచుకొని ఆ వచ్చిన డబ్బులను కమిషన్ల రూపంలో పంచుకున్నారు. అది ఇప్పటిదాకా పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా? ఎలాంటి ఎంక్వైరీ లేకుండా స్కాలర్షిప్లు ఎలా విడుదల చేసింది. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ బయటకు వచ్చిన తర్వాత ఏకంగా 1,95,000 పైచిలుకు పిల్లల విషయం వెలుగులోకి వచ్చింది అని అంటే నిజంగా ఉత్తరాఖండ్లో గతంలో ఏం జరిగింది, ఒక వర్గానికి కొమ్ము కాస్తూ కాంగ్రెస్ ఎలాంటి స్కాములు చేసింది అనేది చాలా క్లియర్గా బయటకు వస్తుంది. అందుకే ఇప్పుడు తప్పులను వెతికి పట్టి తప్పు చేసినోడికి చెమడాలు తీస్తాం అంటే భద్రత లేదు అనే ఒక ఏమంటారు విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తూ వాస్తవాలను కనుమరుగు చేస్తూ తామేదో అభద్రతాభావంలో ఉన్నామనే సెంటిమెంట్ కోసం పరితపిస్తున్న ఇలాంటి మూర్ఖులను ఏం చేయాలి? ఉత్తరప్రదేశ్లో తమను రిజిస్టర్ చేసుకోవాలని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మదర్సాలను కోరినప్పుడు ఎంత రచ్చ ఎందుకు జరిగిందో ఇప్పుడు చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. మీ అందరికీ కూడా అర్థమై ఉండాలి. గతంలో 514 మదర్సాలకు సంబంధించి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆపేశాడు. వీటికి సంబంధించి సరైన రిజిస్ట్రేషను, సరైన పత్రాల తర్వాతే చేస్తామంటే అప్పుడు మస్తు రచ్చరచ్చ చేసిండ్రు. యూపీలో యోగి ఆదిత్యనాథ్ హిందువులకు కొమ్ము కాస్తాడు, ముస్లింలందరినీ కూడా ఏమంటారు కక్ష పెంచుకున్నాడు, వాళ్ళ మీద కక్ష సాధిస్తుండు అని. ఇప్పుడు మీకు అర్థమైందా ఎందుకు మదర్సాలకు సంబంధించి ఖచ్చితమైన రిజిస్ట్రేషన్ కావాలి అని చెప్తుండ్రో, ఎందుకు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింలు అభద్రతా భావానికి గురవుతున్నారో? ఇవి చాలా రోజు ఒక చోటేమో మదర్సాలు లేకుండానే మదర్సాలలో పిల్లలు, హిందువుల పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకొచ్చే డబ్బుల కోసం మతతత్వాన్ని, మత ఛాందస్సవాదాన్ని పిల్లల బుర్రలోకి నింపుతారు. రిజిస్ట్రేషన్లు చక్కగా లేకుండా స్కాలర్షిప్ల కోసం 1,95,000 మంది పైచిలుకు పిల్లల పేర్ల మీద డబ్బులు దొబ్బేస్తారు. దొంగ నోట్లు ముద్రించడానికి మదర్సాలను వాడతారు, దేశ వ్యతిరేక శక్తుల కోసం మదర్సాలను వాడతారు. ప్రధాని మోదీని, బీజేపీని అంతం చేయాలనే విధంగా శిక్షలు ఇస్తారు. ఆఖరికి భారతదేశం మీద వ్యతిరేకతను ఇచ్చే విధంగా కొన్ని మదర్సాలకు సంబంధించి శిక్షణ జరుగుతుంది. ఇలాంటప్పుడు మదర్సాలలో చదువుకునే పిల్లల విషయంలో కొన్ని కఠినమైన నిర్ణయాలను తీసుకుంటూ, కొన్ని చట్టాలను ఆపాదిస్తూ, కొన్ని ఖచ్చితమైన రూల్స్ తీసుకొచ్చేసరికి ఇప్పుడు వీళ్లకు అభద్రతాభావం గుర్తొస్తోంది. అమ్మో భయమేస్తోంది. అంతే కదా, కాంగ్రెస్ హయాంలో ఆడింది ఆట పాడింది పాట, దోచుకున్నోడికి దోచుకున్నంత. అట్లా కాదు, నిజంగా మదర్సాలో ఒక విద్యార్థి చదువుకుంటే స్కాలర్షిప్ ఇవ్వడానికి ఎలాంటి బాధ లేదు. అండ్ మత ఛాందస్సవాద విద్యను కాకుండా రేపటి వాళ్ళ భవిష్యత్తు కోసం విద్యను నేర్పిస్తే అది దేశహితానికి, సమాజ హితానికి ఉపయోగపడుతుంది అని చెప్తే వీళ్ళకి అభద్రతాభావానికి గురవుతున్నట్టు కనిపిస్తోంది. మీకు అర్థమైందా అసలు విషయం? 2 లక్షల మంది పిల్లలు మాయమైనరు అనగానే లబోదిబో మొత్తుకొని ఉండొచ్చు, కానీ మాయం కాలేదు. లేని దరిదాపు 2 లక్షల మంది పిల్లల పేరు మీద డబ్బులు దొబ్బేసిండ్రు.
ఎందుకంటే వాళ్ళు ఆర్థిక వ్యవస్థకు సహకరించకుండా పన్నులు చెల్లించడం లేదు, నిజాయితీ గల పౌరులు చెల్లించే పన్ను డబ్బును కూడా దోచుకుంటున్నారు. 2014-15 ఆర్థిక సంవత్సరం వరకు దాదాపు ఉత్తరాఖండ్లో 2,21,800 మంది ముస్లిం విద్యార్థులు ప్రభుత్వ స్కాలర్షిప్లు పొందుతున్నారు. వారు ఆధార్తో అనుసంధించబడిన వెంటనే వారి సంఖ్య 26,440కి పడిపోయింది. 2014-15లో 2,21,800 మంది ఉన్న విద్యార్థులు ఆధార్కి బ్యాంక్ అకౌంట్ని అనుసంధానం చేయండి అనగానే 26,440కి పడిపోయింది. అంటే ముస్లిం విద్యార్థుల సంఖ్య 88% తగ్గింది. ఇది బీపీఎల్ విద్యార్థులు అంటే దారిద్ర్య రేఖకు దిగువన చాలా పేద కుటుంబాలకు ఇచ్చే స్కాలర్షిప్. ఆధార్ లేని విద్యార్థుల కోసం ప్రభుత్వం ఒక నిబంధనను కూడా తీసుకొచ్చింది. అలాంటి విద్యార్థులు స్కాలర్షిప్ ప్రయోజనం కూడా పొందుతున్నారు. దీనికోసం వారు తప్పనిసరిగా జిల్లా మెజిస్ట్రేట్ ద్వారా ధృవీకరణ పొందాలి. అయితే వారు అసలు భౌతికంగానే లేనప్పుడు ధృవీకరణ ఎలా ఉంటుంది? 2 లక్షల పైచిలుకు మంది ఆధార్తో అనుసంధానం చేయండి, లేదా మెజిస్ట్రేట్ దగ్గర నుంచి ఆధార్ లేని పిల్లలైతే మెజిస్ట్రేట్ దగ్గర నుంచి ధృవీకరణ పత్రం తీసుకురండి అంటే దెబ్బకి 26,000కు పడిపోయినారు. ఎందుకో తెలుసా? అసలు వాళ్ళు భౌతికంగా లేనే లేదు, అంటే వాళ్ళు మాయం కాలేదు, వాళ్ళు ఉన్నట్టు భ్రమ కల్పిస్తూ నకిలీ మదర్సాలు, నకిలీ విద్యార్థులు ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారన్నమాట. నకిలీ పేర్లతో ఏళ్ల తరబడి ప్రజల సొమ్ము దోచుకుంటున్నారన్నమాట. విద్యార్థులను పక్కన పెట్టండి, ఇక్కడ చాలా మదర్సాలు కూడా కాగితం పై మాత్రమే కనిపిస్తున్నాయి, నడుస్తున్నాయి. వాస్తవానికి మదర్సాలు చాలా లేనే లేవు. వాటిలో విద్యార్థులు ఎవరూ చదవలేదు. నకిలీ విద్యార్థుల పేర్లను పంపి ప్రభుత్వ నిధులను హాయిగా పొందుతున్నారు. ఆశ్చర్యకరంగా ఉత్తరాఖండ్లోని 13 జిల్లాల్లో 6 జిల్లాల్లో ఒక్క ముస్లిం విద్యార్థి కూడా స్కాలర్షిప్ తీసుకోవడానికి రాలేదు. హరిద్వార్ జిల్లాలో అత్యధికంగా దోపిడీ జరిగింది. దీని తర్వాత ఉధమ్ సింగ్ నగర్, డెహ్రాడూన్, నైనిటాల్ జిల్లాల సంఖ్య వెలుగులోకి వచ్చింది. ఇక జిల్లాలోని సామూహిక జనాభా కంటే ఎక్కువ మంది పిల్లలు నమోదు చేసుకున్నారా? దిగ్భ్రాంతికరం. కొన్ని జిల్లాల్లో ఇప్పటి వరకు చాలా మంది ముస్లిం విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తున్నారు. వీరి సంఖ్య ఆ జిల్లాల మొత్తం జనాభా కంటే కూడా ఎక్కువగా ఉంది. అంటే స్కాలర్షిప్కి అప్లై చేసుకున్న పిల్లల సంఖ్య ఆ జిల్లాలో ఉండే టోటల్ జనాభా కంటే కూడా ఎక్కువ ఉందంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దశాబ్దాలుగా ఇదంతా జరగడానికి అనుమతించింది, సహకరించింది, వారి నుంచి భారీ వాటాను కూడా పొందింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుంభకోణంపై అణిచివేత ప్రారంభించబడింది. ఇక వెంటనే హమీద్ అన్సారీ లాంటి వ్యక్తులు అభద్రతా భావాన్ని అనుభవించడం ప్రారంభించారు. భయంతో గజగజ వణికిపోతున్నారు. అయితే ఇప్పుడు ఈ స్కామ్ కి పాల్పడిన వారి జాబితాను సిద్ధం చేసి వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. మదర్సాల దొంగల అరెస్టు మొదలైందని, వారికి శిక్ష పట్టమే కాకుండా వారి నుంచి దోచుకున్న సొమ్ము కూడా రికవరీ అవుతుందని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో ఇంకా చాలా జరుగుతున్నాయి. ఇలా అనేక రకాలుగా ప్రభుత్వం సొమ్మును దోచుకుంటున్నారని, అలాగే అనేక మదర్సాలలో పిల్లలకు రాడికల్ విద్యను కూడా అందిస్తున్నారని నిఘా వర్గాలు తెలియజేస్తూ అప్రమత్తం చేశాయి.
ఇక ఇలాంటి అవంతరాల దృష్ట్యా ముఖ్యమంత్రి యోగి అన్ని మదర్సాల రిజిస్ట్రేషన్ను తప్పనిసరి చేశారు. రాష్ట్రంలో అనేక మదర్సాలు రిజిస్ట్రేషన్ లేకుండా నడుస్తున్నాయి. నిధులు ఎక్కడ ఖర్చు చేస్తున్నారో ఎవరికీ తెలియట్లేదు. ఈ మదర్సాలలో బోధించే వాటిపై ప్రభుత్వానికి నియంత్రణ లేదు. అయితే అలాంటి విద్యార్థులు మైనారిటీ సంక్షేమ పథకాల కింద అన్ని ప్రయోజనాలను పొందుతూనే ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో నడుస్తున్న సుమారు 800 మదర్సాలపై సంవత్సరానికి 4000 కోట్లు ఖర్చు చేస్తోంది. వీటిలో దాదాపు 8 నుంచి 10% మదర్సాలు భౌతికంగా ఉన్నాయి. ఈ మదర్సాలలో కేవలం 12% మంది విద్యార్థులు మాత్రమే భౌతికంగా ఉన్నారు. మిగిలినవన్నీ నకిలీ పేర్లతో దోచుకునే పన్ను డబ్బు. అందుకే ఈ అణచివేత వల్ల అవినీతి పరులు రెచ్చిపోతున్నారు, అభద్రతా భావంతో భయపడుతున్నారు. ఇప్పటికైనా అర్థమైంది కదా 2 లక్షల మంది పిల్లలు ఏమైపోయారు అన్నది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళు ఉండుండొచ్చు. తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. భయపడాల్సిన అవసరం లేదు. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ దేశం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే ఇలాంటి అవినీతి పరులు దోచుకోకుండా ఉండడంలో మనం కూడా దేశాన్ని కాపాడటంలో భాగస్వామ్యం కావాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. మీ అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఆర్థికంగా ఒక్కదాన్నే ఈ ఛానల్ మొత్తం మెయింటైన్ చేసేంత పరిస్థితిలో నేను ఆర్థికంగా సిద్ధంగా లేను. కాబట్టి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ప్లీజ్ దయచేసి మీ అందరూ సపోర్ట్గా నిలవండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్.